గత రెండు రోజుల నుంచి వైసీపీలో ఉన్న పెద్ద నాయకుల దగ్గర నుంచి చిన్న కార్యకర్తల వరకు అదిగో స్వామివారి లడ్డు విషయంలో మేము ఏ తప్పు చేయలేదు, కోర్టు తీర్పు ఇచ్చేసింది, సిబిఐ నిరూపించేసింది అని చెప్పి సిగ్గులేని అబద్ధాలు చెప్పుకుంటున్నారు. ఇవాళ నేను నిరూపిస్తా, ఛాలెంజ్ చేస్తున్నా janasenaparty తరపు నుంచి, పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి. నేను ఇప్పుడు చెప్పే ప్రతి విషయం అబద్ధం అని వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ నాయకులు కానీ, ఆ సాక్షి ఛానల్ కానీ ఛాలెంజ్ చేస్తున్నా. ఎవడైనా అబద్ధం అని నిరూపిస్తే ప్రజలందరి ముందు నేను తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించండి అని చెప్పి క్షమాపణలు కోరుకుంటాను. రోజు పవన్ కళ్యాణ్ గారి తరఫున ఓ మాట్లాడేస్తావు కదా, మరి లడ్డు విషయంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున ఏం మాట్లాడతావు అని అడుగుతున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నాను వినండి. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరున సిబిఐ tirumala tirupati దేవస్థానం లడ్డు నెయ్యి కల్తీ విషయంలో ఫైనల్ ఛార్జ్ షీట్ ఇచ్చింది. ఇదిగోండి, దీంట్లో కనిపిస్తుంది పైన మీకు. దీంట్లో first point key finding and accusations. అంటే సిబిఐ వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు ఈ విచారణలో దొరికిన ముఖ్యమైన ఆధారాలు అలాగే ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఏమని రాశారు? The investigation revealed that approximately sixty eight lakhs K G of adulterated or synthetic ghee worth an estimated two fifty crore was supplied to the T T D between two thousand nineteen and two thousand twenty four. అంటే దీన్ని తెలుగులో చెప్తాను. మా ఈ యొక్క విచారణలో అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి కల్తీ అయినది కృత్రిమంగా, ఆర్టిఫిషియల్ గా, అంటే దానంతట అది తయారైన నెయ్యి కాదు, మనుషులు తయారు చేసిన నెయ్యిగా పరిగణించాము. ఇలా కృత్రిమంగా తయారు చేసిన నెయ్యి యొక్క విలువ రెండు వందల యాభై కోట్లు. దీనికి కృత్రిమంగా మనుషులు తయారు చేశారా, ఇది నిజమైన నెయ్యి కాదా, ఈడేదో సొల్లు చెప్తున్నాడు అంటారేమో. ఇక్కడ ఏం రాశారంటే sixty eight lakhs of adulterated or synthetic ghee worth an estimated two fifty crores. నేను చెయ్యి పెట్టిన చోట మీకు అక్కడికి హైలైట్ చేశాను, చదువుకోండి ఒక్కసారి. ఇప్పుడు కొంతమందికి సింథటిక్ అంటే ఏంటో నేను ఒకసారి మీనింగ్ చెప్తా. ఎవరైతే వైసీపీలో నాయకులు కార్యకర్తలు మేము ఏ కల్తీ చేయలేదు శుద్ధపోసలం అని మాట్లాడుతున్నారు కదా, గూగుల్లోకి వెళ్ళి నాన్న ఇదిగోండి, గూగుల్లోకి వెళ్ళి సింథటిక్ అని కొడితే, సింథటిక్ అంటే తెలుగులో కృత్రిమ మానవ నిర్మిత లేదా రసాయన ప్రక్రియ ద్వారా తయారు చేయబడిన అని అర్థం. అలాగే మానవ నిర్మిత, మ్యాన్ మేడ్, మనిషి తయారు చేసింది అని అర్థం అన్నమాట. ఒక్కసారి చూసుకోండి ఇది కూడా. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయంలో తేలింది ఏంటంటే, మన tirumala tirupati దేవస్థానంలో లడ్డూ ప్రసాదం కోసం వాడిన నెయ్యి స్వచ్ఛందంగా పాలు నుంచి సేకరించిన నెయ్యి కాదు, దాంట్లో కల్తీ జరిగింది లేదా ఎవరన్నా దాన్ని కెమికల్స్ వాడి తయారు చేశారు అని అయితే వీళ్ళు ముఖ్యమైన ఆధారాల్లో కనిపెట్టారంట. వీళ్ళు సిబిఐ ముఖ్యమైన ఆధారాలు, కీ ఫైండింగ్స్ దాంట్లో కనిపెట్టారంట. ఇక రెండో పాయింట్ అడల్ట్రెన్స్ యూజ్డ్, అంటే దీంట్లో కల్తీ చేయటానికి వాడినవి ఏంటివి అనేది చదవండి. ఇక్కడ వేలు పెట్టాను కదా, అడల్ట్రెన్స్ యూజ్డ్.
The ghee was found to be a mixture of chemical processed palm oil, palmolein and palm kernel oil. మూడు రకాల కెమికల్ ఆయిల్స్ వీళ్ళు దీంట్లో వాడారంట. అంటే దీని అర్థం ఏంటంటే వీళ్ళు ఈ నెయ్యిని తయారు చేయడానికి ఏమేమి వాడారంటే కెమికల్స్తో తయారు చేసిన పామ్ ఆయిల్, పాల్మోలియన్ అంట, అదేంటో కొత్త కొత్త పేర్లు, అదో type of oil, and palm kernel oil అంట. మూడు రకాల కెమికల్ ప్రాసెస్డ్ కెమికల్స్తో తయారు చేసిన మూడు రకాల ఆయిల్స్ని కలిపి వీళ్ళు ఈ నెయ్యిని తయారు చేశారు అని చెప్పి సిబిఐ చెప్తుంది. కింద ఇక్కడ రెండో పాయింట్లో రాశారు. ఇక మూడో పాయింట్ కెమికల్ యాడిటివ్స్. పైన చెప్పిన ఈ మూడు రకాల ఆయిల్స్లో ఏమేమి కెమికల్స్ వీళ్ళు కలిపారు అనేది కూడా సిబిఐ రాసింది. వీళ్ళు స్వచ్ఛమైన నెయ్యి వాసన రావటానికి, అరోమా అంటారు కదా, స్వచ్ఛమైన నెయ్యి వాసన రావటానికి వీళ్ళు వాడిన కెమికల్స్ ఏంటంటే beta carotene, acetic acid ester and artificial ghee flavouring agents. ఇది కూడా నేను చెప్పట్లా, వాళ్ళే రాశారు. లాస్ట్గా రెండు హైలైట్ చేశాను కదా, రెండు లైన్స్, అవి ఒకసారి చూడండి. బెటా కెరటిని అనే ఒక కెమికలు, యాక్టిక్ యాసిడ్ ఈస్టర్ అనే ఒక కెమికలు, అలాగే ఆర్టిఫిషియల్ గీ ఫ్లేవరింగ్ ఏజెంట్స్ అంటే కృత్రిమంగా వీళ్ళంతటి వీళ్ళు తయారు చేసిన నెయ్యి వాసన వచ్చే ఫ్లేవర్స్ కలిపి ఈ నెయ్యిని తయారు చేశారు అని చెప్పి సిబిఐ దీంట్లో నిర్ధారించింది. ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ క్లారిఫికేషన్, ఏదైతే వీళ్ళు మేము జంతువుల కొవ్వు కలపలేదు, మేము కల్తీ చేయలేదు అని చెప్తున్నారో ఆ విషయం యానిమల్ ఫ్యాట్ క్లారిఫికేషన్. మేము మీలాగా అబద్ధాలు మాట్లాడడం కాబట్టి, ఉన్నది ఉన్నదే మాట్లాడతాను కాబట్టి. Despite initial political claims in late two thousand twenty four regarding the presence of animals, రెండు వేల ఇరవై నాలుగులో రాజకీయ నాయకులచే ఆరోపించబడ్డ జంతువుల కొవ్వు కలిసిందా లేదా అనేది ఈ విషయం. ఈ ఫైనల్ ఛార్జ్ షీట్లో వీళ్ళు రాసింది ఏంటంటే, the final charge sheet reportedly confirms chemical and vegetable oil adulteration but does not include official confirmation of animal fat in the final findings. దీని అర్థం ఏంటంటే ఈ యొక్క విచారణలో ఈ కల్తీ నెయ్యి తయారీలో ఎక్కడెక్కడో లేని కెమికల్స్ అలాగే వెజిటేబుల్ ఆయిల్స్ అన్నీ సేకరించి కలిపి ఒక కల్తీ నెయ్యి అయితే తయారు చేశారు, లడ్డూలో కలిపారు, కానీ జంతువుల కొవ్వు కలపలేదు, వాస్తవమే. కానీ లడ్డూ నెయ్యి కల్తీ చేశారా లేదా, ఇది మెయిన్ పాయింట్. ఇప్పుడు నేనున్నానండి, ఎవడో ఒకడు వచ్చి కత్తితో ఎవరినో పొడుస్తాడు. నేను అక్కడ అది కత్తితో ఏదో సరిగ్గా తెలియదు, అక్కడ నేను ఆడు కత్తితో పొడిచాడా దేంతో పొడిచాడో నేను సరిగ్గా చూడక అక్కడ తప్పు అయితే జరిగింది, ఇది జనాలకి చెప్పాలి, నేనే సాక్షిని, అక్కడైతే తప్పు జరిగింది, న్యాయం కోసం పోరాడాలి అని చెప్పి బయటకు వచ్చి నేను ఏం చేస్తానంటే, ఏమండి పలానా ఏ అనే వ్యక్తి పలానా బిని రాడ్డుతో కొట్టి చంపాడండి, రాడ్డుతో కొట్టి చంపాడండి అని చెప్తాను. వాడు చంపటం నిజం, వీడు చచ్చిపోవటం నిజం. కానీ నేను వాడు కత్తితో పొడిచాడు అని తెలియక రాడ్డుతో కొట్టాడండి అని చెప్పాను. ఇక్కడ మెయిన్ విషయం ఏంటి, వాడు చంపడం నిజం, వీడు సావడం నిజం.
ఇది నిరూపించాలి నేను. ఇప్పుడు ఎవడైతే పొడిచి చంపినోడు వచ్చి అదిగో ఆడు నేను రాటితో కొట్టి చంపానన్నాడు అంటే అది అబద్ధం, అసలు నేను చంపలేదు అంటున్నాడు. కానీ బాబు నేను రాటుతో కొట్టి చంపాను అంటున్నాడు వాడు, కాదు నేను కత్తితో పొడిచాను అని చెప్పట్లేదు. అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఇదిగో పవన్ కళ్యాణ్ జంతువుల కొవ్వు కలిసింది అన్నావు కదా, కలవలేదు అని చెప్పి సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది అంటున్నారు. కానీ మేము కల్తీ చెయ్యలేదు అనట్లేదు వాళ్ళు. మీరు గమనించండి, ఎక్కడైనా సరే స్వామివారి లడ్డూ నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసింది అంటున్నారు కదా, ఇప్పుడు సిబిఐ చెప్పింది కలవలేదంట కలవలేదంట అంటున్నారు. కానీ కల్తీ అయితే జరగలేదు, స్కామ్ అయితే చెయ్యలేదు, వైసీపీ ప్రభుత్వం నికాసైంది, నిక్కచ్చిగా మాట్లాడుతుంది, నిజాయితీగా ఉంటుంది అని ఎవడూ కూడా ధైర్యంగా చెప్పట్లేదు. ఇప్పుడు వీళ్ళు మెయిన్ విషయాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే జంతువుల కొవ్వు కలిపారని చెప్పి పవన్ కళ్యాణ్ విమర్శించాడు కదా, జంతువుల కొవ్వు కలవలేదు అని మనం చెప్తే చాలు జనాలకి కల్తీ జరగలేదు అనేసుకుంటారులే, ఈ కల్తీ విషయాన్ని వదిలేసి జంతువుల కొవ్వును మాత్రమే పట్టుకుందాము అన్నట్టుగా వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇది అసలైన వాస్తవం స్వామివారి లడ్డూ నెయ్యి కల్తీ విషయంలో. దీన్ని అబద్ధం అని ఎవడైనా ఛాలెంజ్ చేస్తే కమాన్, సాక్షి ఛానల్లో డిబేట్కి రమ్మంటారా? ఏ ఛానల్లో డిబేట్కి రమ్మన్నా వస్తాను. నా ఒంటి మీద ఉన్నది జనసేన కండువా, ధైర్యానికి ప్రతిరూపం పవన్ కళ్యాణ్. వెనకాల ఉన్న ఫోటో ఊరికే వేయించలే నేను, ఏ ఫోటో పడితే ఆ ఫోటో పెట్టేయచ్చు. నా గొంతు జనసేన తరపున ప్రశ్నిస్తానికి పుట్టింది పవన్ కళ్యాణ్ గారు లాగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను అనటానికే ఈ యొక్క అడపా యశ్వంత్ అనేవాడు ఉన్నాడు జనసేన తరపున. చెప్పండి ఇది అబద్ధం అని ఎవడైనా బయటకు వచ్చి మాట్లాడండి. ఇప్పుడు బయట ఇంకొంతమంది ఉన్నారు, అంటే పార్టీలతో సంబంధం ఉండదు, ఏముండదు, కాకపోతే సోషల్ మీడియాలో కొంచెం ఫేస్ బాగా ఫేమస్ అయిన వాళ్ళు. వీళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారంటే, ఇది పూర్తిగా చదివారో లేదో నాకు తెలియదు కానీ కొంతమంది ఈ ఎవరైతే వేణుస్వామి గారి భార్య వీణ వాయిస్తారు కదా ఆవిడ, లేకపోతే ఈ నా అన్వేషణ, ఇలాంటి వాళ్ళందరూ బయటకు వచ్చి అదిగో జంతువుల కొవ్వు కలవలేదంట, మన మనోభావాలతో ఆడుకున్నారు, నేను అప్పుడే చెప్పాను, నేను ఇప్పుడే చెప్పాను అంటున్నారు తప్ప మీరు పూర్తిగా చదివారా? మీరు కూడా గూగుల్లోకి వెళ్ళి సిబిఐ లడ్డూ నెయ్యి కల్తీ విషయంలో ఏమి నిర్ధారించింది అని పూర్తిగా చదివి అప్పుడు కల్తీ జరిగిందా లేదా అని చెప్పి మాట్లాడండి. మీరు పార్టీని అభిమానించండి, మనిషిని అభిమానించండి, ఏమైనా చేసుకోండి, కానీ దేవుడి విషయం కంటే గొప్ప మీకు ఆ మనిషి, దేవుడి కంటే గొప్ప. ఇక దేవుడి విషయంలో తప్పు చేసినా కూడా మీరు ఆ మనిషికే సపోర్ట్ చేస్తారు. ఇంకా దేవుడు పైనుంచి చూస్తాడు, అయ్యయ్యో దేవుడితో పెట్టుకుంటే పుట్టగతులు ఉండవు, మనం ఎలాంటి తప్పులకి మనం సపోర్ట్ చేయకూడదు, మనం మాట్లాడకపోయినా పర్లేదు, నిజం చెప్పకపోయినా పర్లేదు, కామ్గా ఉందాము అని కూడా ఉండట్లా. బయటకు వచ్చి శాంతం అబద్ధాలు చెప్తున్నారు. ఈ ఇసుమంత భయం కూడా అనిపించట్లేదు మీకు. లాస్ట్ పాయింట్గా దీంట్లో వీళ్ళు రాసింది ఏంటంటే అక్యూజ్డ్ అండ్ లీగల్ స్టేటస్. దీంట్లో ఎంతమంది ఉన్నారు, ఏంటి ఈ కేసు స్టేటస్ ఏంటి అనే దానికి ఒక పాయింట్ రాశారు. అదేంటంటే the SIT named, అంటే ఈ సిబిఐ అనే టీము ఏం రాశారంటే ముప్పై ఆరు మంది ఈ యొక్క కల్తీ నెయ్యి స్కామ్లో ఉన్నారు.
అలాగే the accused included representative from, అసలు ఈ కల్తీ నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవడ్రా బాబు అంటే భోలే బాబా ఆర్గానిక్ డైరీ అంట. దాని పేరు భోలే బాబా ఆర్గానిక్ డైరీ. వాళ్ళ దగ్గర నుంచి సేకరించారంట. పాలు లేదు, అసలు పాలేంటి, పాలు పితకడానికి ఆవులే లేవు, ఆవులే లేవు, పాలు లేదు, నెయ్యి మాత్రం వచ్చేసింది. ఎలా వచ్చింది అంటే కల్తీ, కృత్రిమంగా తయారు చేశారు కెమికల్స్ వాడి ఈ భోలే బాబా ఆర్గానిక్ డైరీ వారు. అలాగే ఫార్మర్ టీటీడీ అఫీషియల్స్, అఫీషియల్స్ అంటే వీళ్ళు అఫీషియల్ అని రాశారు కానీ దీంట్లో మెయిన్లీ భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ టీటీడీకి. ఈయన అనుమతి లేనిదే పూచిక పిల్ల బయటికి రాదు, పూచిక పిల్ల లోపలికి పోదు. అనుమతులు ఉంటేనే కదా లోపలికి వెళ్ళేది. అది మరి జనాలందరూ అర్థం చేసుకోవాలి. తర్వాత from dairy companies and chemical traders, అంటే డైరీ కంపెనీస్, కెమికల్ ట్రేడర్స్. తర్వాత వీళ్ళు ఏం రాశారంటే మా ఈ యొక్క పదిహేను నెలల ఇన్వెస్టిగేషన్లో ఈ ఫైనల్ ఛార్జ్ షీట్లో మేము ఏం రాస్తున్నాము అంటే తొమ్మిది మందిని మేము అరెస్ట్ చేశాము, ఇంకా ముగ్గురు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు, అంటే అధికారుల కస్టడీలో ఉన్నారు, వాళ్ళని ఇంకా విచారణలు సాగుతూ ఉంటాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఇది ఇంకా తేలలేదు, కేవలం జంతువుల నెయ్యి ఒక్కటి మాత్రం కలవలేదని తెలుస్తుంది కానీ స్కామ్ అయితే జరిగింది. స్వచ్ఛమైన నెయ్యి వాడలేదు స్వామివారి ప్రసాదంకి, మొత్తం పూర్తిగా అసలు ఆవు లేదు, పాలు లేదు, వీళ్ళే కెమికల్స్తో తయారు చేసిన నెయ్యి వాడేశారు. ఇది సిబిఐ ఇచ్చిన రిపోర్టు. ఇది మొత్తం అబద్ధం అని ఎవడైనా రండి బాబు, JanaSenaParty తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారి తరపున ఈ అడపా యశ్వంత్ మాట్లాడినవన్నీ అవాస్తవాలు, నిజాలు కాదు, నిజాలేంటో మేము చెప్తాము అన్నవాడు రండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఇది వాళ్ళు రాశారా లేదా? ఇది మీరెందుకు బయటకు మాట్లాడట్లేదు? వైసీపీ నాయకులు కానీ, సాక్షి ఛానల్స్ కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ నాకు సమాధానం చెప్పండి ఒకసారి.